Hello, welcome to Politikos. This is Narasimha. ఇంద్రజాలం అనేది ఎన్నో ఏళ్లుగా కూడా భారతీయ సాంప్రదాయంలో ఉన్నటువంటి ఒక కళ. దాన్ని పోషిస్తూ కూడా ఎంతోమంది ఆ కళను నేర్చుకొని ఈరోజు వృత్తిగా కూడా మలుచుకున్నారనే చెప్పుకోవాలి. దీనికి సంబంధించి కూడా అంతర్జాతీయ స్థాయిలో కూడా ప్రదర్శనలు ఇస్తున్నటువంటి pc Sorcar ఈరోజు లలిత కళాభవన్ వేదికగా కూడా ఒక ప్రదర్శన ఇస్తున్నారు. సో దీనికి సంబంధించి కూడా రోజుకు కూడా అనేకమైనటువంటి షోలు ఇస్తున్న నేపథ్యంలో మనం ప్రస్తుతానికైతే లలిత కళాభవన్కి వచ్చాం. సో ఇక్కడ జరిగేటువంటి ఈ షోకి సంబంధించి కొంత ప్రజలు కూడా ఎంతోమంది ఉత్సాహంతో ఇక్కడికి వచ్చారు షో చూడడానికి. వారితో మాట్లాడదాం, షో ఎలా ఉంది, ఎలాంటి ప్రదర్శనలు ఇస్తున్నారు, ఇలాంటి అనేక అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
It was very good show. I tried to figure out what was happening, but I couldn't figure it out.
It was fascinating. It was poof, mind blowing.
It was breathtaking.
Superb. He gave us free chocolates. Best thing.
But మీరు ఫస్ట్ నుంచి చూసారు కాబట్టి బాగా ఏది నచ్చింది?
మాకా ఇట్లా పడుకోబెట్టిన ఒక magic నచ్చింది. ఇట్లా కంబైన్ అయిపోయారు బాడీస్, చాలా బాగుంది.
ఏం నచ్చింది?
హౌస్లో ఒక చిన్న అబ్బాయి పెట్టి దాంట్లో సాడ్స్ పెట్టారు, and then he was fine after that. That was cool.
So first time చూస్తున్నారా సర్కస్ ఇది, ఆ ఇంద్రజాలం?
అవును, ఫస్ట్ టైం ఇది. యా.
సో ఓవరాల్గా ఎలా అనిపించింది?
చాలా బాగుంది, చాలా నైస్ ఎక్స్పీరియన్స్.
చాలా చాలా బాగుంది.
ఎక్స్పెక్ట్ చేశాను నేను, ఎందుకంటే వీళ్ళ నాన్నగారి ప్రోగ్రామ్ నేను చూశాను భారతీయ విద్యాభవన్లో. ఆయన గారు అయితే ఇంకా ఫంటాస్టిక్ అండి. ఈయన ఓకే, అంటే అంత magic కదా, సో magic లాగానే చూడాలి. బట్ చాలా తక్కువ, ఇంకా చేయాల్సింది. I expect చేశాను, దాని గురించి ఫస్ట్ షో ఫస్ట్ దీనికి వచ్చాను, కానీ కొంచెము డిసప్పాయింట్ అనిపించింది. I expect him to do more and we wish him all the best, because ఇప్పుడైనా స్టార్ట్ చేస్తున్నారు. We wish, we have to encourage him.
So ఏవి బాగా నచ్చాయి లోపల? ఆయన చాలా రకాల మ్యాజిక్లు చేశారు.
ఏం నచ్చారా మీకు?
I like the one where the guy went through PC Sorcar.
Okay.
Like where he just went through him and came out.
The clown కదా?
Yeah, the clown.
అంటే జనరల్గా ఎప్పుడు తీసుకొస్తూ ఉంటారు?
లైట్గా, అంత ఎక్కువ కాదు. షూర్.
बहुत अच्छा था। I mean, बचपन से मैंने सुना था। जब जब मैं बहुत छोटी थी तब मैंने देखा था PC Sorcar Jr. का। तो अभी इनका भी शो देखा तो बहुत अच्छा लगा। पहली बार मैंने अपनी बेटी को साथ में लेके आके दिखाया, तो वेरी गुड।
క్యా బోల్ రే బచ్చే?
अच्छी है, बहुत कंफ्यूजिंग था magic और अच्छा भी था। मैं फर्स्ट टाइम देखा, बहुत अच्छा था। और मुझे ये समझ नहीं आया स्टेज से सरकार कैसे बाहर आया और वो कपड़ा कैसे निकल गया।
ఎలా ఉంది PC Sorcar?
చాలా బాగుంది.
ఏమేమి చూసావు?
Full magic.
Enjoy చేసావా బాగా?
చాలా ఎంజాయ్ చేశాను.
సో ఓవరాల్గా షోలో నీకు ఏం నచ్చాయి?
Last part.
అవునా, స్కెల్టన్స్ అది బాగా నచ్చిందా?
ఎస్.
అడిగావు మరి సర్కార్ ఎలా మాయమయ్యాడు?
తెలీదు.
అడగలేదా? మీ దగ్గరికి వచ్చాడు కదా.
వచ్చిండ్రు కానీ అడగలే.
అయ్యయ్యో, ఈసారి అడుగుతావా?
అడుగుతా.
నేను సికింద్రాబాద్లోనే ఉంటానండి.
ఓకే, అంటే రెగ్యులర్గా వస్తూ ఉంటారా సర్కస్?
అదే. నాకు ఇలాంటి ప్రోగ్రామ్స్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు నాకు మా నాన్నగారు వాళ్ళు నన్ను PC Sorcar షోకి తీసుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు నా పిల్లల్ని నేను తీసుకొని వస్తూ ఉన్నాను అన్నమాట. I'm feeling thrilled ఇక్కడికి వచ్చినందుకు.
సో పిల్లలు ఏమంటున్నారు సార్ సో చూసి?
వాళ్ళకి చాలా నచ్చింది, తెగ నచ్చింది. They were surprise, especially last act stage పైన ఉండే ఆయన సడన్గా ఆడియన్స్ మధ్యలో ఎలా వచ్చారు అని చెప్పేసి థ్రిల్ అయిపోయారు వాళ్ళు. చాలా బాగా నచ్చింది పిల్లలకి.
హాయ్, ఏం పేరు నీ పేరు?
హాయ్. రుత్విక.
షో చూసావు, ఎలా ఉంది?
బాగుంది.
రెగ్యులర్గా వస్తూ ఉంటావా?
ఆహా, రా.
ఇదే ఫస్ట్ టైం?
ఎస్.
సో ఏమేమి నచ్చాయి నీకు షోలో?
ఆ గోస్ట్ పార్ట్ నచ్చింది అంతే.
వాటర్తో వాటర్ పోయడం, పాలు పోయడం, మాయం చేయడం ఏమేమి నచ్చాయి?
అవి నచ్చాయి కానీ బాగానే ఉంది.
Hi, how are you?
Hi. Good.
Show చూసావా?
అవును.
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? నువ్వు కూడా magic చేస్తావా? చేయవా? చూస్తావా magic అంతా?
అవును.
Oh good good, very good. Hello, what is your name?
Hello, my name is Meera.
ఎలా ఉంది షో?
బాగుంది.
PC Sorcar వచ్చాడు కదా నీ దగ్గరికి, తీసుకున్నావా ఫోటో? ఫోటో తీసుకున్నావా?
తీసుకున్నా.
ఏమన్నాడు?
ఆల్ the best అని చెప్పారు కదా, thank you, all the best.
All the best. Thank you, all the best చెప్పారు.
సో లాస్ట్ షోలో భయపడ్డావా నువ్వు? ఆయన మాయమైపోయి నీ దగ్గరికి వచ్చాడు కదా, భయపడ్డావా?
అంత కాదు, కొంచెం.
మరి ఫీవర్ వచ్చింది నీకు?
ఫీవర్ రాలే.
చాలా చాలా బాగుంది. And we should encourage such people. We should encourage lot of people to come and watch to keep the show alive. So that is what I feel. I feel Indian culture is important. I'm very happy to come for the show. I'm very happy to bring my children. And we should look at entertaining children and making them aware that there is magic, and magic creates happiness. Magic brings people together.
So I want people to encourage their children to indulge in all these shows, to bring out the magic in themselves.
So చూశారు కదా PC Sorcar మాయా ఇంద్రజాలం ఎంత గమ్మత్తుగా ఉందండి. పిల్లల్ని కానీ ఇటు పెద్దల్ని కానీ ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పారు. వారి మాటల్లో కూడా ఎంతో ఆశ్చర్యపోయాము మేము. కొన్ని మాయమైన స్కెల్టన్స్ ద్వారా చేసినటువంటి ఇంద్రజాలాలు అయితే మమ్మల్ని ఎంతో ముగ్ధుల్ని చేశాయి, మేము ఆశ్చర్యపోయామని చెప్పేసి కూడా వారు హావభావాల్ని వ్యక్తం చేస్తున్నారు. ఇటు పిల్లలు కూడా పెద్దలు కూడా మేము ఎంతో ఏళ్ల తరబడి కూడా ఇలాంటి షోలు ఎక్కడ పెట్టినా కానీ ఖచ్చితంగా వస్తాం. ఇంకా పీసీ సర్కార్కి సంబంధించి కూడా వాళ్ళ డాడీ ఇంకా బాగా చేసేవారు, ఈయన కొంచెం చేస్తున్నప్పటికీ కూడా ఇంకా నేర్చుకునే దశలో ఉండి కాబట్టి కొంత డిసప్పాయింటింగ్ అనిపించినా కానీ వారి తండ్రి చేసినటువంటి 90స్లో ఆ magic చూస్తే మాత్రం మేము ఎంతో ఎంజాయ్ చేసాము. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న కనుక మనం ఖచ్చితంగా ప్రోత్సహించాలి కాబట్టి ఈ magic షోలోని పిల్లలు కూడా చూపించడం వల్ల వారు కొంత ఆశ్చర్యానికి ఆనందానికి లోనవుతారని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ఖచ్చితంగా మీ పిల్లలతో మీరు తీసుకొచ్చి ఫ్యామిలీతో కూడా సరదాగా గడిపి ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే సినిమాలు పార్కులు ఇవే కాకుండా ఖచ్చితంగా ఇట్లాంటి మాయాజాలాలు కూడా ఇంద్రజాలాలకి తీసుకొస్తే పిల్లలు కూడా ఇటు ఎంజాయ్ చేస్తారు. ఈ కళాకారులకు కూడా కొంత వృత్తి దొరికినట్టుగా ఉంటుంది. ఖచ్చితంగా కాబట్టి ఇలాంటి మంచి మంచి కళలను ప్రోత్సహిద్దాం, పిల్లలు కూడా సంతోషంగా ఉంచేలా చేద్దాం. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ రాజశేఖర్తో Narasimha reporting from Lalitha Kala Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.